నమస్తే, welcome to Y news. నేను కళ్యాణి. అనకాపల్లి రోటరీ క్లబ్ ఆధ్వర్యంలో వ్యాయామకు ఉపయోగపడే పరికరాలను పట్టణంలోని శారదా కాలనీలో శారదా వెల్ఫేర్ అసోసియేషన్ పార్కులో అమర్చారు. ఈ కార్యక్రమాన్ని శారదానగర్ కాలనీలో నూతనంగా తయారు చేస్తున్న పార్కు నందు కాలనీవాసుల ఆధ్వర్యంలో అమర్చి కాలనీవాసులకు ఉపయోగించే విధంగా రోటరీ అసిస్టెంట్ గవర్నర్ మురళీకృష్ణ కాండ్రేగుల చేతుల మీదుగా ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో శారదా కాలనీ అధ్యక్షులు రాజేష్ సరిపల్లి, కార్యదర్శి సిహెచ్ సూర్యనారాయణ రెడ్డి, కౌన్సిలర్ బొగ్గరపు ఆనందరావు, సభ్యులు కె రాఘవరావు, న్యాయవాది శ్రీనివాస్ పట్నాయక్, రమణమూర్తి, శ్రీనివాస్, కోరుకొండ శివశంకర్ మరియు క్లబ్ తరపున కడింశెట్టి సతీష్, బుద్ధ రమణ జీఈ ప్రాజెక్ట్ చైర్మన్ గా వ్యవహరించారు. కెఎల్ కుమార్, రోటరీ కార్యదర్శి అనిల్ రాజేష్ నాయుడు, సానా త్రినాథ్, ఆనంద్, భగవాన్ అధిక సంఖ్యలో రోటరీ సభ్యులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో ముఖ్య ప్రోత్సాహకులు district governor doctor Venkateswararao, P D G Vishwanath ఈ ప్రాజెక్టుకు సుమారుగా లక్ష రూపాయలు విలువ చేస్తుందని అన్నారు.
పార్క్ ప్లేస్లో ఈ జిమ్ ఎక్విప్మెంట్ ప్రాజెక్ట్తో కంప్లీట్ చేస్తున్నాము. దీనికి చాలా గర్వపడుతున్నాము. శారదా కాలనీ వాసులు ఆ, ఈ ఎక్విప్మెంట్ గురించి అని మా రోటరీ క్లబ్ వాళ్ళని సంప్రదించగా క్లబ్ తరపు నుంచి గ్రాంట్ దీని మీద దీన్ని వీళ్ళకి సప్లై చేయడం జరిగింది. తర్వాత ఈ సంవత్సరం రోటరీలో వన్ ఇయర్లో కూడా మేము దగ్గర దగ్గర ఒక పదిహేను లక్షల రూపాయలతో ప్రాజెక్టులన్నీ చేయడం జరిగిందండి. దాంట్లో మెయిన్ ముఖ్యంగా సూయింగ్ మిషన్స్ లేడీస్కి పంపిణీ చేయడం జరిగింది, ఒక పద్దెనిమిది మిషన్ల దాకాను. అలాగే ఇంకా ఈ బ్లడ్ డొనేషన్ దగ్గర నుంచి చాలా ప్రా- సర్వీస్ ప్రాజెక్టులు చేయడం జరిగింది.
స్కూల్ బెంచెస్,
స్కూల్ బెంచెస్ అవి కూడా జీవీఎంసీ టౌన్ కల్చర్ స్కూల్లోని, జీవీఎంసీ బాయ్స్ బాయ్స్ స్కూల్లో కూడా బెంచెస్ అవి ఇవ్వడం జరిగిందండి.
హాస్టల్కి పరుపులు, బెడ్స్,
బెడ్ మ్యాట్రసెస్ ప్రాజెక్టులు కూడా చేశాము. వివిధ రకాలుగా మా రోటరీ నుంచి ప్రజలందరికీ కూడా ఉపయోగపడే స- సర్వీస్ ప్రాజెక్టులు చాలా చేయడం జరిగింది.
ఎక్విప్మెంట్ని రోటరీ క్లబ్ అనకాపల్లి వారు మన ఈ క్లబ్ శారదా కాలనీ పార్క్కి వెల్ఫేర్ అసోసియేషన్ వారికి ఇవ్వడం జరిగిందండి.
శారదా కాలనీ.
ఈరోజు మా క్లబ్ ఏజీ గారు అయినటువంటి కె మురళీకృష్ణ గారి చేతుల మీద ఈరోజు ఇనాగరేషన్ జరగడం జరిగింది. ఈ ఎక్విప్మెంట్ అంతా కూడా మనకి వైజాగ్ పాత పి పీటీసీ సూర్యారావు గారు మిసెస్ శ్యామల గారు డొనేషన్తో ఈరోజు చేయడం జరిగింది. మరి ఇది రావటానికి మాకు అన్ని విధాల సహకారం చేసినటువంటి పీడీజీ విశ్వనాథం గారికి, అదేవిధంగా జిల్లా సభ్యులకి, అదేవిధంగా అనకాపల్లి రోటరీ క్లబ్ సభ్యులు ప్రతి ఒక్కరు కూడా పేరు పేరు ధన్యవాదాలు తెలుపుతూ ఈ ఎక్విప్మెంట్ని ఈ కాలనీ కాలనీ వాసులందరూ కూడా చక్కగా వాడుకొని మరి భవిష్యత్తులో ఈ పార్క్ ఇంకా అభివృద్ధి చెందాలని మంచి మంచి ఎక్విప్మెంట్ మీరు సొంతంగా వేసుకున్నా పర్వాలేదు, మాకేమైనా వనరులు కూడినప్పుడు మేము కూడా కొంత ఇవ్వడానికి కూడా సహాయ సహకారాలు అందిస్తాం. కాబట్టి ఈ రోటరీ క్లబ్కి మరి పేరు వచ్చేలాగా మరి చక్కగా దీన్ని మెయింటైన్ చేయాలని మరి పేరు పేరున కాలనీ వాసులందరినీ కూడా పేరు పేరున కోరుతూ మరి ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి కాలనీ వాసులకి మా రోటరీ క్లబ్ సభ్యులు అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటాం.
ఓం శ్రీ మాత్రే నమః.
దేవాదాయ ధర్మాదాయ శాఖ, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. శ్రీ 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 తలుపులమ్మ అమ్మవారి దేవస్థానం, లోవా, తుని మండలం. శ్రీ తలుపులమ్మ అమ్మవారి ఆషాఢ మాసోత్సవాల ఆహ్వానం. జూన్ ఇరవై ఆరవ తేదీ నుంచి జులై ఇరవై ఆరవ తేదీ వరకు నిర్వహించు పూజా కార్యక్రమాలు. జూన్ ఇరవై తొమ్మిదవ తేదీ ఆదివారం నాడు వివిధ మట్టి గాజులతో అమ్మవారికి ప్రత్యేక అలంకరణ. జులై ఐదవ తేదీ స్థిరవారం నాడు అమ్మవారి జన్మ నక్షత్రం స్వాతి సందర్భంగా పంచామృత అభిషేకం. జులై ఆరవ తేదీ ఆదివారం తొలి ఏకాదశి సందర్భంగా లక్ష తులసి పూజ. జులై పదవ తేదీ గురువారం పౌర్ణమి సందర్భంగా చండీ హోమం మరియు ఎర్ర కలువ పుష్పాలతో లలిత సహస్ర హోమం. జులై పదమూడవ తేదీ ఆదివారం నాడు వివిధ కూరగాయలతో అమ్మవారిని శాకాంబరీ దేవిగా అలంకరణ. ఇరవైవ తేదీ ఆదివారం నాడు బహుళ ఏకాదశి సందర్భంగా అమ్మవారికి బిల్వార్చన మరియు లక్ష కుంకుమార్చన. ఇరవై మూడవ తేదీ బుధవారం సాయంత్రం నాలుగు గంటలకు ఘట్టాభిషేకం, ఆవాహన. ఇరవై నాలుగవ తేదీ గురువారం ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషాల నుండి సప్తనది జలాలతో అమ్మవారికి ఘట్టాభిషేకం నిర్వహించబడును. పై పూజా కార్యక్రమాల యందు పాల్గొనదలిచిన భక్తులు దేవస్థానం కార్యాలయం నందు సంప్రదించి అమ్మవారి పూజా కార్యక్రమాల్లో పాల్గొని శ్రీ అమ్మవారి కృపకు పాత్రులు కాగలరు. శ్రీ తలుపులమ్మను దర్శించుకో, ఇష్టకార్యాలను సిద్ధించుకో. ఇట్లు ఉప కమిషనర్ మరియు కార్యనిర్వహణ అధికారి, లోవ దేవస్థానం, లోవా, తుని మండలం.